వాస్తవికమైనటువంటి దర్యాప్తు.
హ్మ్.
ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే, ఈ ట్యాంకర్లోనే కలిసిందా, అన్ని ట్యాంకర్లోనూ కలిసిందా? అన్ని ట్యాంకర్లు ఇంతకాలం 5 ఏళ్ల నుంచి కలుస్తూ ఉంటే అది ఖచ్చితంగా కుట్రే. అలా కలిసిందా లేదా అన్నటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం స్పష్టత ఇవ్వాలా, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. అది ఇవ్వకపోతే ఈ 5 ఏళ్ల నుంచి మేము అదే తిన్నామన్నటువంటి ఫీలింగ్ ప్రతి ఒక్కళ్ళు, కొంతమందికి వాంతులు చేసుకుంటున్నారట ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఆ సైకలాజికల్ ఫీల్ అయిపోతా, అంటే బ్రాహ్మిన్స్లో కొంతమంది వెజిటేరియన్స్లో బాగా ఇది ఉంటారు కదా, వాళ్ళకి అదొక వామిటింగ్ సెన్సేషన్తో ఉంటుందట.
హ్మ్. అవునవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేము ఆ తప్పు చేశామా అనేటటువంటిది ప్రాయశ్చిత్తాలు చేసుకోవడం రకరకాలిక.
హ్మ్.
ఇప్పుడు తెలిసి చేసినా తెలియక చేసినా అది తిన్నామే అనేటటువంటి ఒక మానసికమైనటువంటి మనోవ్యాధి చాలా ఇది ఉంటుంది.
అందులోకి రమణ దీక్షితులు లాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత ఎప్పటినుంచో ఈ తిరుపతిలో జరుగుతుంది, నేను చెప్పిన పలుమార్లు పట్టించుకోలేదన్న తర్వాత 5 ఏళ్ల పాటు ఏదో జరిగింది అనే భావంతోనే చాలా మంది ఉన్నారు కూడా.
అదే కదా నేను అనేది. ఇక్కడ బేసిక్గా ఒకటి సమస్య, ఎవరికి వాళ్ళు ఒక పాయింట్ చుట్టూతా తిప్పుతున్నారు. మొన్న దొరికిన ట్యాంకరు, ఈ ట్యాంకర్లో 4 ట్యాంకర్లు వస్తే అందులో ఒక ట్యాంకర్కి సంబంధించి అన్ని ట్యాంకర్లలో అట్లాంటిదే కలిసిందా అన్న.